అరే ఎమ్మెల్యే అని నాకెంత దుడ్డ పెడుతుంది, అంత బుజ్జున్న swamiji పరిస్థితి ఏందో.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
బాబీ బా వస్తున్నాను ఉండవే.
అరే swamiji పిల్కేంద్ర తామర పువ్వులాగా అలా వికసించింది.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఏంటి బాబా నిద్రపోతున్నట్టుండు?
స్వామివారు మరికొద్దిసేపట్లో ధ్యానం నుండి బయటకు వస్తారు.
మాకు నమ్మకం లేదు దొరా.
శంభో శివ శంభో గురువు గారు.
ఇలా పొద్దు పొద్దున్న నా మూడు చెడదంగ.
I know director Samuthirakani.
బుజ్జికి బాబాకి.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
నిశ్శబ్దం నాయనలారా.
మీ సందేహాలు ఏమైనా ఉంటే స్వామివారికి చెప్పి నివృత్తి చేసుకోండి.
స్వామి, నా ఒక ధర్మ సందేహం.
అడుగు నాయన.
వైద్యుడు ఆపరేషన్ చేసేటప్పుడు ముఖానికి గుడ్డెందుకు కడతారు స్వామి?
ఏం దిక్కుమాలిన ప్రశ్న నీదోటి.
నేనప్పుడే అన్నా ఈ విధంగా జరుగుతుంది.
మంచి ప్రశ్న. గుడ్డ
స్వామి,
దీన్ని ఏమన్నా సన్నాస దరిద్రుడా?
నేను గుడ్డ అనే అన్నాను నాయన.
క్షమించాలి స్వామి.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
ఇందాక ఆ భక్తుడు ఆపరేషన్ చేసేటప్పుడు డాక్టర్లు మొహానికి గుడ్డెందుకు కట్టుకుంటారని అడిగాడు, అదే కదా?
అవును స్వామి.
ఎందుకంటే వారు చేసే ఆపరేషన్ విఫలమైనప్పుడు పేషెంట్ గుర్తుపట్టకుండా ఉండడానికి.
ఏం చెప్తిరి ఏం చెప్తిరి ఎప్పుడు ఇలాగే చెప్తారా?
బుచ్చికి బాబాకి.
స్వామి, భార్యాభర్తలంటే ఎవరు స్వామి?
మంచి ప్రశ్న.
అరే ఏంట్రా ఇది?
జీవితాంతం భార్యను భయపెట్టాలని ప్రయత్నిస్తూ భయపడుతూ బ్రతికేవాడు భర్త.
సార్ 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 ఏంటి సార్ అది?
జీవితాంతం భార్యను భయపెట్టాలని ప్రయత్నిస్తూ భయపడుతూ బ్రతికేవాడు భర్త. భయపడుతున్నట్లు నటిస్తూ భర్తను భయపెట్టి బ్రతికేది భార్య. అదే నాయన జీవితం అంటే.
చాలా క్లియర్ గా చెప్పావు. ఒక ముక్క అర్థమైతే ఎడంకాలు చెప్పించుకోటే.
బుచ్కి బాబాకి
జై. స్వామి, పెళ్ళైన తర్వాత అరుంధతి నక్షత్రం చూపిస్తారు కదా, అందులో దైవరహస్యం ఏమిటి స్వామి?
ఓ, నీలో ఈ యాంగిల్ కూడా ఉందేంట్రా?
ఇదొక హఠాత్ పరిణామం.
మంచి ప్రశ్న.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలో కమలా సార్.
ఇందులో దైవరహస్యం ఏమీ లేదు నాయన. తాళి కట్టిన క్షణం నుంచి నీవు నీ భార్య మాట వినకపోతే నీకు చుక్కలు చూపిస్తుందని అర్థం, అంతే నాయన.
అపరిచితుడురా నువ్వు.
బుచ్కి బాబాకి
స్వామి,
ఇలా ముందుకు రా నాయన.
వచ్చా. ఏంటంట?
ఇప్పుడు చెప్పు నాయన.
వెర్రితనానికి సెంటిమెంట్కి తేడా ఏంటి స్వామి?
ఏం దిక్కుమాలిన ప్రశ్న ఇదొకటి.
మంచి ప్రశ్న. కొత్తింట్లో కుడికాలు పెట్టాలనుకోవడం సెంటిమెంట్, అదే కొత్త డ్రాయర్లో కుడికాలు పెట్టాలనుకోవడం వెర్రితనం నాయన.
ఏమిటండి మీరు మాట్లాడేది?
బుచ్కి బాబాకి
స్వామి.
ఎవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్ట్.
తమ్మి నమస్తేనే.
ఇప్పుడు చెప్పు నాయన.
స్వామి, యోగా యోగం ఈ రెండిట్లో ఏది అమోఘం స్వామి?
మంచి ప్రశ్న.
అదేంటి స్వామి, నాకు విభూది కొట్టనే లేదు.
ప్రొడక్షన్ బడ్జెట్ ప్రాబ్లం నాయన.
నీ బొందరా, నీ బొంద.
క్షమించండి స్వామి.
telugu భాషలో నాకు నచ్చని ఒకే ఒక్క మాట, క్షమించడం.
యోగం అంటే నువ్వు కాముగా ఉండడం, యోగ్యం అంటే మీ ఆవిడ కాముగా ఉండడం, అమోఘం అంటే నువ్వు అడిగిన ప్రశ్నకి నేను సమాధానం చెప్పడం.
అమ్మ బాబాయ్. ఏం చెప్పావురా?
అంతే నాయన.
బుచ్కి బాబాకి
అన్నా నా చూసావా?
హరహర మహాదేవ్.
ఇది మా గోల్డ్ సీరియల్ కదా.
మళ్ళీ వేస్తాడు.
రే, ఆయన ఎవరికైనా చూపించండి రా.
స్వామివారు ధ్యానంలోకి వెళ్ళారు, ఇక వెళ్ళండి.
నమస్కారం సుబ్బారావు.
వెళ్ళండి.
బుచికి బాబాకి జై. బుచికి బాబాకి జై.